హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ట్యూస్డే రోజు బ్లాగ్ అండి. ఇంక ఇవాళ అయితే మేము బెంగళూరుకి అయితే ప్రయాణం అవుతున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేశానండి. చూసారు కదా అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఆల్మోస్ట్ టూ వీక్స్కి వచ్చాం కదండి, అంటే టూ వీక్స్ ఉందామనేసి. సో చాలా బట్టలు తెచ్చుకున్నాం. దానికి తోడు ఇంకా ఈ పిల్లలతోని చాలా బట్టలు అయిపోయాయి, అవన్నీ సర్దాలి. ఇక్కడ మా ఋషిబాబు హరిబాబు అయితే మార్నింగ్ ఫైవ్కే లేచారంట. లేచేసి వాకింగ్ చేసేసి అరౌండ్ ఎయిట్ అవుతుందండి. చూసారు కదా, ఫ్రెష్ అప్ అయిపోయేసి బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఉంటే మంచిగా మార్నింగే లేస్తారండి. ఇది ఒక మంచి గుడ్ హ్యాబిట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. నేనేమో బట్టలు సర్దుతూ ఉన్నాను. ఇంకా నేను కూడా బట్టలు సర్దేసి ఇంకా మా డాడీ తినిపిస్తున్నారండి ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. మా డాడీ అయితే ఫీల్ అవుతూనే మార్నింగ్ నుంచే స్టార్ట్ చేశారండి ఫీల్ అవ్వడము. వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏంటో, అంటే అంత త్వరగా రాను కదా, మళ్ళీ దసరాకి వస్తానని చెప్తున్నాను. సో మా డాడీ అయితే ఇంకా పాపం మార్నింగే బాధపడుతూ ఉన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. అమ్మ హరి అయితే నాతో పాటు వస్తామన్నారండి. హరికి హాలిడేస్ కదా, సో సమ్మర్ హాలిడేస్కి ఇంక ఎక్కడికి వెళ్తారులే అనేసి అయితే అక్కడ బెంగళూరులో మంచిగా పిల్లలతో ఆడుకుంటాడు కదా అనేసి అయితే తీసుకెళ్తున్నాను. బట్ డాడీకి అయితే ఇంటి పని ఉందండి, ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ ఉంది కదా, సో డాడీ అయితే రానని చెప్పారు. ఇంకా ట్రైన్లోకి అయితే చికెన్ తీసుకొచ్చారండి. సో మా పిల్లలు అయితే నార్మల్ ఫుడ్ పెడితే సరిగ్గా తినట్లేదండి ట్రైన్లో. కొంచెం ఇలా ఏమైనా నాన్ వెజ్ కుక్ చేస్తే బాగా తింటారనేసి అది చేస్తున్నాను. ఇక్కడ మా మమ్మీకి అయితే అయితే టీ పెట్టేసి ఇచ్చానండి. ఇంకా నేనైతే చికెన్ కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నానండి, బట్ మార్నింగ్ అంత టైం లేదు, హడావిడి, అటు పిల్లోడు ఏడుస్తున్నాడు, ఇక్కడేమో వంట చేయాలి, సో ఇల్లు సర్దాలి, ఇవన్నీ అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చికెన్ కర్రీయే చేసేసానండి. యాక్చువల్గా నేను గ్రేవీ చేద్దాం అనుకున్నాను, ఇదైతే మొత్తం ఫ్రై అయిపోయింది. చెప్పాను కదా నేను సరిగ్గా అంటే ఇక్కడ కర్రీ వేసేసి అక్కడ బాబుకు ఫీడింగ్ ఇచ్చి రావడం అలా ఆగమాగం అయిపోయిందండి. సో ఇక్కడైతే ఇంకా కర్రీ ఇవన్నీ చేసేసాను. మళ్ళీ మా డాడీ కోసం అయితే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. డాడీ అయితే నాన్ వెజ్ తినరు, సో మమ్మీ తినదు నాన్ వెజ్, డాడీ తినరు. మా మమ్మీ ముందు తినేదండి, ఇంక ఈ మధ్య ఏదో కోరుకుందంట, సో దానివల్ల మానేసింది మొత్తం నాన్ వెజ్ తినడమే. ఇంకా మా డాడీ అయితే చిన్నప్పటి నుంచే అంటే నాన్ వెజ్ తినరు కానీ ఎగ్ తింటారండి. సో డాడీకి మళ్ళీ కొంచెం బాక్స్లో కనేసి ఎగ్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. అమ్మో పెళ్ళై ఎన్ని రోజులైనా కూడా నాకైతే ఆనియన్ కట్ చేస్తే చాలండి కళ్ళైతే వాచిపోతాయి. సో కొద్దిసేపు కట్ చేసి వచ్చేసి ఇక్కడ కూర్చునిపోయాను. నాకు అసలు నా వల్ల కాదు ఈ ఆనియన్ కట్ చేయడం అనేసి. ఇంకా మా హస్బెండ్ ఆకలేస్తుందంటే అరౌండ్ ట్వెల్వ్ అవుతుందండి. ఇంకా అన్నం పెట్టేశాను ఆయనకైతే. నేనేమో ఈ ఆనియన్స్ కట్ చేస్తూనే ఉన్నాను. అంటే కొద్దిసేపు కట్ చేయడం కొద్దిసేపు కూర్చోవడం అలా అవుతుంది. నాకైతే అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి ఇవన్నీ కట్ చేసేసరికి. సో ఆయనకైతే ఇంకా ఫుడ్ పెట్టేశానండి. అంటే మా ఒకసారి ఫుడ్ తినేసి నైట్కి డిన్నర్లోకి అయితే కొంచెం పెట్టుకుందాం అనేసి చేసేసాను. పిల్లలకు తినిపించానండి. మా బాబు రిషిబాబు మార్నింగే లేచాడని చెప్పాను కదా, పడుకుండిపోయాడు. ఇంకా చెప్ ఇంకా ఇక్కడ బాక్సులు అయితే పెట్టేశాను. అంటే ట్రైన్లోకి ఎగ్ కర్రీ ఒకటి అండ్ కొంచెం చికెన్ కర్రీ ఉంటే పెట్టేశానండి. But egg curry onion egg curry చేశానండి. అది ట్రైన్లోకి అయితే చప్పగా అయిపోయింది. కొంచెం మంచిగా అంటే ఫ్రై చేయాల్సిందేమో. సో నార్మల్ కర్రీ చేసేసానా, అదేమో చప్పగా అయిపోయింది. ఇంక ఇక్కడ మా డాడీ అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చారండి, మ్యాంగోస్ అండ్ జామకాయలు. ఇవైతే ట్రైన్లోకి పిల్లలు తింటారు కదా అనేసి అయితే తీసుకొచ్చారు. ఇంక ఇవి ప్యాకింగ్ చేస్తూ ఉన్నాము. మా మమ్మీ ఏమో ఇంక సంచి ప్యాక్ చేస్తుందండి. ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇవి కామన్ కదా, మిర్చి ఉన్ను అండ్ కారప్పొడి. ఇప్పుడు సమ్మర్ కదండి, సో కారప్పొడి చేసింది అండ్ పసుపు ఏదో ప్యాక్ చేస్తుంది. మా హస్బెండ్ చెప్తూ ఉన్నారు వద్దు ఆ సంచులు పెట్టొద్దు అనేసి. అంటే ట్రావెల్లో పిల్లలతోని ఈ లగేజ్ అంతా కష్టం కదండి, ప్లాట్ఫామ్ మారడం ఇదంతా. సో వద్దని చెప్తున్నారు. బట్ మా మమ్మీ ఎక్కడ తింటుంది, ఏనది కదా. సో ఇక్కడ మేమేమో సర్దుతూ ఉన్నామండి. ఇంకా మా పిల్లలు అల్లరి అల్లరే, వాళ్ళు రివర్స్లో సర్దుకొస్తూనే ఉంటారు. సో మా హస్బెండ్ ఇక్కడైతే ఇంకా సంచులు చూస్తూ ఉన్నారు, వద్దు ఇంత లగేజ్ మోయలేము, అక్కడ మళ్ళీ ప్లాట్ఫామ్స్ మారాలి, మోయడం కష్టమైపోతుంది అనేసి అయితే చెప్తూ ఉన్నారండి. నార్మల్గా మ్యాంగోస్ అయితే నేను నార్మల్గా పెట్టేశాను. బట్ మళ్ళీ మా హస్బెండ్ అవన్నీ తీసి మళ్ళీ సర్దుతున్నారండి, బాక్స్లో పెట్టి సర్దుతున్నారు. అంటే ఇంకా నార్మల్గా పెడితే పాడైపోతాయని. మా హస్బెండ్ బాగా సర్దుతాడులేండి, నేనైతే అన్నీ ఇంకా నార్మల్గా పెట్టేస్తాను, సరిగ్గా పెట్టను. ఇంకా మా ఆయనేమో మంచిగా నీట్గా సర్దుతాడు. సో ఇంకా రెడీ అయిపోయామండి. మా మమ్మీ అయితే ఇంకా అంటే వెళ్ళిపోయేటప్పుడు అయితే బొట్టు పెట్టి గాజులు వేసింది. ఇలా గాజులు పెడితే చాలా మంచిదంట, ఇంకా అమ్మ పెట్టిందండి. ఇక్కడ మళ్ళీ మా డాడీ వచ్చి మళ్ళీ బొట్టు పెట్టేసి అయితే డబ్బులు పెడుతున్నారు. డబ్బులు పెట్టేసి అయితే నా ఆశీర్వాదం తీసుకుంటున్నారండి. నేను చెప్పాను అలా చెయ్యొద్దు అనేసి. మా డాడీ ఏంటంటే అమ్మాయి కదా మహాలక్ష్మి లాగా అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇంకున్నది ఒకదాన్నే కదా, అందుకే ఇంకా అంటే ఎమోషన్ అండి. ఇంకా నువ్వు కాకుండా ఎవరుంటారమ్మా లక్ష్మీదేవి అది ఇది అనేసి అయితే అంటూ ఉంటారు. సో ఇక్కడైతే నాకైతే చాలా బాధేసిందండి, కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయాయి. ఎంతైనా అమ్మ నాన్న ప్రేమ అది వేరే కదా మనకి. సో ఇంక ఇక్కడ లడ్డు బాబుతో కూడా ఆడుకుంటున్నారు. మా డాడీ అయితే అసలు చాలా మిస్ అవుతున్నారండి పిల్లల్ని. సో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఇదంతా ఉండడం వల్ల ఎక్కువగా రావట్లేదు. నార్మల్గా అయితే బెంగళూరుకి రమ్మని చెప్పాను. ఇంకా ఈ కన్స్ట్రక్షను అండ్ వేరే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారండి. ఇవన్నీ ఉన్నాయి, వద్దులే ఇవన్నీ అయిపోయాక ఇంకా తీరిగ్గా ఇంకెప్పుడైనా రావచ్చు కదా అనేసి అయితే అంటున్నారు. సో పనుందనేసి అయితే డ్రైవర్ అంకుల్ ఎవరినో మాట్లాడారండి. సో కార్లో వాళ్ళని ఇచ్చేసి అయితే పంపిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా రుచిబాబు అయితే తాత నువ్వు కూడా రా నువ్వు కూడా రా అనేసి అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నయ్యమండి హరి వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఓకే, ఏడవట్లేదు ఎక్కువగా. లేదంటే ఇంకా ఇప్పుడైతే పెద్ద పెద్ద కేకలు పెట్టేసేవాడేమో.
ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాము. అమ్మో మా karimnagarని వదిలేసి వెళ్ళిపోతున్నాను అనేసి నిజంగా అండి చాలా బాధేసింది. దట్టు అంటే ఇప్పుడు అమ్మ మన ఇంటికి వచ్చినా ఎంతైనా అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లే కదా. అసలు నాకైతే ఏడుపు వచ్చేసింది, ఇన్ని డేస్ తర్వాత వచ్చాను, సో అంత త్వరగా అయిపోయాయి ఆ డేస్ అనేసి. బట్ ఆల్మోస్ట్ టూ వీక్స్ ఉన్నాంలేండి. ఈసారి అయితే బాగానే ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్ అయితే. చూడాలి మళ్ళీ నేను మా karimnagarకి ఎప్పుడు పోతానో ఏంటో అనేసి. ఇంకా మా డాడీ కూడా వచ్చుంటే ఇంత బాధ అనిపించేది కాదండి. పాపం మా డాడీని ఒక్కరిన వదిలేసి రావడం చాలా బాధేసింది. పాపం ఫుడ్ కూడా కష్టమే కదా మా డాడీకి ఇంక ఈ వన్ మంత్. బట్ హరికేమో హాలిడేస్ ఎంజాయ్ చేస్తాడనేసి అయితే తీసుకెళ్తున్నాము. అసలు కార్ స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కే సినారియో చూడండి, అందరూ పడుకుండిపోయారు కార్లో. సో మా ఋషిబాబు, హరిబాబు, మా మమ్మీ అందరూ పడుకుండిపోయారండి. చల్లగా ఏసీ వేసారా, ఇంకా అసలు శుభ్రంగా నిద్రపోయారు. ఇంకా నేనేమో చూస్తూ ఒళ్ళో పెట్టుకున్నానండి చిన్న బాబుని. ఇంకా నేను చూస్తూ ఉన్నాను. నాకెందుకో కొంచెం వామిటింగ్ వచ్చిన సెన్సేషన్ కూడా అనిపించిందండి. అంటే మేబీ నేను సరిగ్గా తినకపోవడమో ఏంటో కానీ కొంచెం అయితే వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది. సో అలా కూర్చునే ఉన్నాను. దానికి తోడు కొంచెం చాలా బాధగా అనిపించిందండి. సో ఆ బాధతో అలా దిగాలుగా కూర్చొని ఉండిపోయాను. సో అరౌండ్ నైన్ అయ్యిందండి ఇక్కడ కాచిగూడకు వచ్చేసరికి. అమ్మో ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. మేము అరౌండ్ ఫైవ్కి బయలుదేరాము, ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. మా ట్రైన్ అయితే నైన్కి. సో ఇక్కడేమో నేను చిన్న బాబుని ఎత్తుకొని వెళ్తూ ఉన్నాను. మా హస్బెండ్, సో మా మమ్మీ ఏమో ఇంకా లగేజ్ తీసుకొస్తూనే ఉన్నారు. ఇంకా మా ఇద్దరు పిల్లలు ఇక చూసారు కదా, అలా డాడీ మరి పరుగులు పరుగులు పెడుతూ ఉన్నారు. సో ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా బెటర్ అంటే ట్రాఫిక్ కొంచెం బెటర్, అంటే ఒక సైడ్ నుంచి లోపల సైడ్ నుంచి వచ్చామండి, లేదంటే ట్రైన్ మిస్ అయిపోయేదేమో. అప్పటికే మా హస్బెండ్ తిడుతూనే ఉన్నారు, త్వరగా బయలుదేరాల్సింది, కంగారు అయిపోతుంది కదా, మళ్ళీ పిల్లలతోని కదండి, సో కొంచెం ముందుగానే వచ్చేస్తే బెటర్ కదా. సో ఇక్కడైతే ఇంకా వచ్చేసాము, ఎయిట్ థర్టీ అలా అయ్యింది. కొద్దిసేపు వెయిట్ చేసేసరికి అయితే ట్రైన్ వచ్చేసిందండి. సో ట్రైన్ ఎక్కగానే ఇంకా పిల్లలైతే ఆకలేస్తుందని చెప్పారు, చెప్పాను కదా. ఆ ఫుడ్ అయితే మా హస్బెండ్ వాళ్ళకి తినిపిస్తూ ఉన్నారండి. ఎందుకో ఎగ్ కర్రీ అయితే చప్పగా అనిపించింది నాకైతే, నాకైతే తినాలనిపించలేదు. సో నేనైతే తినలేదండి. ఇంకా మా హస్బెండ్ నేను తినలేదనేసి బయటికి వెళ్ళేసి అయితే ఈ ఇది తీసుకొచ్చారండి. ట్రైన్లో ఫుడ్ అమ్ముతారు కదా, ఎగ్ బిర్యానీ తీసుకొచ్చారు. ఒక్క స్పూన్ నోట్లో పెట్టానండి, అస్సలు బాగాలేదు, అంటే అస్సలు బాగాలేదు. సో నేనైతే పక్కకు పెట్టేశాను, వేస్ట్ అయిపోయాయి హండ్రెడ్ రూపీస్ అయితే. ఇలాంటి ఫుడ్ అయితే అస్సలు తినకండి. ఇంక ఇక్కడ మా చిన్న బాబు అయితే పడుకుంటున్నాడు, లేస్తున్నాడు నిద్రలో. సో అసలు అంటే ఇంట్లో బాగా బొర్లుతాడు కదండి, ఇంకా అలా అయిపోయింది నైట్ అయితే. ఇంకా మార్నింగ్ సిక్స్కే లేచాడండి మా చిన్న బాబు అయితే. కొద్దిసేపు పడుకుందాం అనుకున్నాను నేనైతే, కానీ ఇంకా బాబు లేస్తే మనం కూడా లేవాలి కదా. సో ఇక్కడ విండో పక్కకు తీసుకొచ్చేసి కూర్చోబెడితే ఇంకా అటు ఇటు వచ్చేవి వెళ్ళేవి చూస్తూ ఉన్నాడు. అమ్మో పెద్దోడైపోతున్నాడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి మా చిన్నోడితో, అంతే బాగా దొల్లేస్తున్నాడు. సో నేను కొంచెం అజాగ్రత్తగా ఉన్నానంటే డబుల్ మని పడిపోతాడండి. ఆల్రెడీ ఒకసారి పడిపోయాడు బెడ్ మించి, ఇంకా అందుకే నాకైతే కంగారు వచ్చేస్తుంది.
సో ఇంకా బాబునే ఒకరు చూసుకోవడానికి ఉండాలి, కిందేస్తేనేమో తల కొట్టేసుకుంటున్నాడు. సో అందుకే ఇంకా మా రుషిబాబు ఏమో మార్నింగ్ ఆకలేస్తుందంటే ఇంకా ఒక బిస్కెట్ ఇచ్చామండి. పాపం నైన్ అయిపోయింది, ఇంకా ట్రైన్ రాలేదు. సో అందుకే ఇంకా బిస్కెట్ అయితే ఇచ్చాము. ఇక్కడ యాక్చువల్ నైన్ థర్టీ వరకు రీచ్ అయిపోవాలండి బెంగళూరు యశ్వంత్పూర్కి. బట్ ట్రైన్ మాత్రం కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు ఆకలేస్తుంది కదా, సో బిస్కెట్ ఇచ్చాము. వాళ్ళ అమ్మమ్మతో కూర్చొని అక్కడ రా ఇంకా అన్నీ చూస్తూ ఉన్నారు. నేను నేను మా హస్బెండ్ అయితే ఇంకా చిన్న బాబుని ఆడిపిస్తూ ఉన్నాము. నాకు కూడా బాగా ఆకలేసిందండి. టిఫిన్ ట్రైన్లో అమ్ముతారు కదా, ఆ టిఫిన్ తీసుకున్నాము. అది అస్సలు బాగాలేదు. ఫార్టీ రూపీస్ అంట ప్లేటు. బట్ నేనైతే ఇంకా తీసుకున్నానే కానీ అస్సలు తినలేదండి. ఎంతైనా ఇంక ఇంట్లో ఫుడ్ తిని తిని అలవాటు అయిపోయిందేమో. సో ఇంకా అక్కడ పెట్టేశాను, తినలేదు. సో వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీకి అయ్యిందండి. వన్ అవర్ లేట్ అయిపోయింది ట్రైన్ అయితే. ఇంక ఇక్కడ దిగిపోయాము. నా మొహం చూసారు కదా, ఒక్క రోజుకే వాడిపోయిందండి. అయ్యో అసలు మా మమ్మీ అదే అంటది, బాయిలర్ కోడివి నువ్వు, ఒక్క రోజుకే నీ వేసి చూడు ఎంత వాడిపోయిందో అనేసి. సో ఇంక ఇక్కడైతే మళ్ళీ క్యాబ్ బుక్ చేస్తే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చాక మా హస్బెండ్ అయితే నాకైతే పెద్ద ట్విస్ట్ ఇచ్చారండి. నాకేమో అసలు అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. అంటే ఇక్కడ బెంగళూరులో కూడా చాలా ట్రాఫిక్ అండి. ఆ టెన్కి బయలుదేరాం ఆడ నుండి. సో మా ఇంటికి అయితే ఒక వన్ అవర్ జర్నీ, అది కాస్త టూ అవర్స్ అయిందండి. ఇంటికి వచ్చేసరికి వన్ వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా రాగానే మా హస్బెండ్ ఏమో కీ సర్చ్ చేస్తున్నారండి, కీ లేదంట. అసలు బ్యాగులన్నీ సర్చ్ చేశారు, కీ లేదండి. నాకైతే అసలు ఏడుపు వచ్చేసింది రాగానే ఈ కీ లేకపోవడం ఏంటి అనేసి. మా హస్బెండ్ పెద్ద బ్యాగ్లో వేశారంట, బట్ ఈ పిల్లలు అటు ఇటు ఆడుతూనే ఉంటారు కదా, దానికి తోడు మా రుషిబాబు ఎక్కువ కీస్తో ఆడతాడండి. ఆ కీ ఆడి ఆడి ఎక్కడ పెట్టేశాడో. సో మళ్ళీ ఆ కీ చేసే వాళ్ళని పిలిపించాము. ఇంకేం చేస్తాము, అసలు ఏడుపు అంటే ఏడుపు వచ్చేసింది వాళ్ళైతే నాకైతే. సో ఆయన చాలా ట్రై చేశారండి, అస్సలు ఆ కీ అయితే రాలేదు. సో చేసి చేసి ఇంకా లాస్ట్కి అయితే ఆ కీ పగలగొట్టేశారు. ఆ పగలగొట్టేసి అప్పుడు వెళ్ళిపోయాము. ఇంకా అప్పటికే నాకు తిప్పుతుంది, ఇంకేం చేస్తాము. సో ఇక్కడ బెంగళూరులో మనకి ఇలా పక్కకి మంచినీళ్ళు అలా ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు కదా. మన సైడ్ అయితే కొంచెం కనీసం అంటే ఫ్రెష్ అప్ అవడానికన్నా ఇస్తారు, కంటే వాటరు అదో ఇదో అనేసి. ఇక్కడైతే అలా ఉండదు కదా. సో ఇంక ఇక్కడైతే లాస్ట్కి తాళం పగలగొట్టేసి అయితే ఇంట్లోకి వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నానండి. ఫ్యూచర్లో మంచి వ్లాగ్స్ పెడతాను. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.